గెల మొత్తం తీసేస్తున్నావా?
ఒక్క ఒక్క ఐదు ఇమ్మంటారా?
లేదు తీసేయమ్మా.
అందేసింది రండి, వద్దు. ఇగో
ఫోటో తీస్తాను ఉండు. పైన నరికింది ఉండు.
మధ్యలో కొబ్బరి నీళ్ళు బ్రేక్, కాయలు కొట్టుకుంటున్నాం.
మొత్తం నరికేస్తాను, అయ్యి గెల నరికేస్తాను, అందరూ తాగేస్తారు.
చూసుకో, చైరు కొంచెం అప్పు డౌన్ ఉందమ్మా.
వదిలే అయ్యా కొత్తగా అందదు కదా.
కింద పడిపో, పట్టుకుంటా నరకండి.
అయిపోయి
ఇలా పైకి చూపించుగా.
వెరీ గుడ్, అయిపోయిందా?
అలా పట్టుకుపోతున్నాడు అక్కడికి.
ఇక్కడే కొట్టేదండి, అక్కడ వెనక చేస్తుంది
పాకలేరా
చూడండి సరే
సైడ్ పట్టరా, ఇటు సైడ్ వదిలి వచ్చేది కదా.
మా తమ్ముడు కొబ్బరికాయలు కొడుతున్నాడు బ్రేక్.
ఎదరికాసి కొట్టి ఎదరికాసి కొట్టరా, అదే కష్టం.
చాలా ఫాస్ట్గా అయిపోయింది.
అదే గవర్నమెంట్ నీళ్ళు ఇస్తానని తీసుకొచ్చానంట. అది
చెప్పారు కదా మరి, కొంచెం తోటలో తిరిగే కొంచెం బ్రేక్ వాటర్ ఇవ్వాలి కదా.
ఉండవు. నీకు ఎప్పుడు వచ్చినా తాగడానికి
కొబ్బరి నీళ్ళు అయ్యే నెక్స్ట్ ముంజులు ఇస్తానని చెప్పారు మాకు, మాట ఇచ్చారు డాడీ.
ముందులేమో ఇందులో ఎవరు ఎక్కువ లేనట్టు ఉన్నారు. ఊళ్ళో వాళ్ళు దొరికితే
వెళ్ళు రాధా, అన్నకి ఇచ్చి,
అన్నకి ఇచ్చి
వస్తున్నాడు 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 అన్నీ
అతనికి ఇచ్చి మమ్మీకి ఇచ్చి వచ్చేస్తా.
మమ్మీకి ఇచ్చేస్తాను.
మమ్మీకి ఇచ్చి వచ్చేస్తే
అన్నీ వస్తున్నాడు.
అన్న ఇటు వస్తాడు మమ్మీ.
అది కూడా వెళ్ళిపోతుందా? నాకు ఎవరు బాబు తాగితే తాగట్లేదు తెలియదు. తాగమ్మా ఇట్రా, ఫోన్ నేను తీస్తాలేరా, ఇట్రా వీడియో తీస్తాను రా, తాగు.
నువ్వు తాగు తాగు తాగుతాను, నాకు నాకంటే తాగవయ్యా బాబు, తాగి నేను తాగుతాను.
చిన్న పెద్ద కొట్టాడు సరే రాగలేదు.
మీరే తాగలేకపోతే మేము ఎలా తాగుతాం డాడీ దాంతో.
ఇదిగో రండి, ఇదిగో నువ్వు పెద్దలు కొట్టరా, ఇదిగో కొట్టాను, నువ్వు తీసుకో, నాకు చాలు.
నేను తాగండి, అది మీరు తాగండి.
మరి
ఇది కోసుకోవడానికి బాగుంటుంది.
ఏమో వచ్చే సంవత్సరం ఎదిగిపోదు.
ఎవరా?
ఎప్పుడైనా పది సంవత్సరాల దాకా అవతల ఉంటే అయిపోయింది.
ఓకే,
చిన్న ఎదురు ఉంటే సరిపోతుందండి.
చిన్న ఎదురు కట్టుకుని ఆహా ఏది రెండు
ఇది వేసి ఐదు ఏళ్ళు అయిపోయి ఉంటుందా? ఇది
ఎక్కువ ఉంటుంది.
వేల పదహారు రెండు వేల పదిహేడు పదిహేడు పదిహేడు
రెండు వేల పదహారు అంటే
పదిహేడా?
పదిహేడు ఎండింగ్,
చాలా తీయగా ఉన్నాయి, బాగున్నాయి.
మూడు నాలుగు ఏడు సంవత్సరాలు
పదిహేడు ఎండింగ్.
ఎండింగ్.
అంటే పని పని చేయకనమాట అంత లేట్ వచ్చింది. అంతకుముందు వాటర్ సరిగా లేక పని
కాదులే, నీళ్ళు లేని దానికి ఏం చేస్తాం?
వాటర్ లేని ఏం చేస్తాం.
ఇదే వాటర్ వచ్చింది వాళ్ళు పెరిగిపోతుంది. టైం ఎలాగన్నా ఐదు ఆరు సంవత్సరాలు దాటే వస్తుంది కానీ
నువ్వు
అగా ఆయనకు ఉంది.
లోపల
ఏ టైం పడుతుంది అదేం బయట పడుతుంది.
ఓ ఇవి మీ తోటలో చిన్న చెట్లే చక్కగా కోసేసుకోవచ్చు. కాదా పెరుగుతాయా?
ఇక్కడ అక్కడ ఇల్లు చేస్తారు కదా, చిన్న మేకలు కట్టలాంటి చేయించు.
చెట్లు ఇంకా అలా పెరుగుతూ ఉంటాయి, పెద్ద చెట్లే కానీ అంతే.
చిన్న దానికి కడితే లోపల లాగేసుకోవడానికి చిన్నది. ఇగో
వాళ్ళు ఆడికిచ్చి ఆడికిచ్చి
తాగండి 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 తాగండి.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉందా?
నువ్వు తాగరా, నువ్వు తాగరా, నువ్వు తాగరా.
ఆరో తాగుతావా నువ్వురే?
తానండి.
అప్ప ఇటు తిరిగి ఒకసారి.
ఏముండదండి, కొంచెం ఉండదండి.
ఎంతైనా బాగుంటుంది అది.
గింజేం లేదు.
ఇది కూడా వస్తుంది
నువ్వు తాగలేదు ఇంకా రాము, నువ్వు తాగి ఇంకా అటు ఉన్నట్టుంది ఇంకో గల కావాలంటే.
నేను తాగను, నువ్వు తాగి, నేను తాగను, నేను తాగను ఇంక నువ్వు తాగు. ఇది నిమ్మ చెట్టు కదా, మీరే.
నెక్స్ట్ మామిడికాయలకి వెళ్తున్నాం.
స్లిప్పులు ఎవరన్నా ఇస్తాం, మేము ఇస్తాం, వాళ్ళు ఇస్తారు.
ఇక్కడ కూడా ఎలక్షన్లు కావాలి.
వాళ్ళు తెలిసిపోతారు కదా.
మరి మాకైతే శ్రీనగర్లో వాళ్ళు ఇచ్చారట, వీళ్ళు ఇచ్చారట.
అవును, మీరు ఎవరో తిరగరు కాబట్టి మీకు మీరు ఆలోచిస్తారు.
టౌన్లోనే అలా ఇస్తారు అయ్యారు.
ఇక్కడ
ఇక్కడ అలా
అది అలా ఓటు వేస్తారంటే ఇస్తారు.
టౌన్లోనే అందరికీ ఆలు ఇస్తారు, వీళ్ళు ఇస్తారండి.
మీకు అలా మన టౌన్లో తెలియదు కదా. ఇప్పుడు మాకు ఉన్నది ప పదిహేడు వందల ఓట్లు, అందులో పద్నాలుగు వందల ఓట్లు పోలవుతాయి మా ఉన్న పంచాయతీకి.
దాంట్లో ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఎవరు తెలిసిపోద్దా?
బంగారం
పల్లెటూళ్ళలో తెలిసిపోతుంది. ఈ పక్కలు ఈ పక్క ఆ పక్కలు ఆ పక్క తిరుగుతారు.
ఇప్పుడు వీళ్ళు వైసీపీకి అనుకుంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళేమో వెయ్యి ఇచ్చారు, వీళ్ళు ఎనిమిది వందలు ఇచ్చారు.
ఇక్కడ ఇవ్వలేదండి, ఇక్కడ ఇచ్చేది అవ్వలేదు.
మీ వివరం కాదు, వెయ్యి ఇస్తే వెయ్యి ఇవ్వాలా?
చిన్న గలేసింది, కాయ కూడా చిన్నది.
అంటే ఎండాకాలం కదండి, అందువల్ల అన్నమాట చిన్నగా వేసిందండి.
ఆ కాయలు పెద్ద ఉన్నాయి ఇందాక.
ఓ సపోటాలు ఉన్నాయి, పూలు ఉన్నాయి అసలు.
ఓ అక్కడ ఒకటి ఉంటుంది కదా ఎదర, ఇదేనా?
అక్కడే పాస్ అవుతుంది.
అది భలే పండింది చూడు, కొరికేసిన సగం
పెట్టలండి, పెట్టలు తినేస్తున్నాయి.
అందిందా? ఇది కొరికేసిన ఏవో పక్షులు. మరి కోసుకోవచ్చు కదా మనమే.
కోసుకోవచ్చు, గట్టిగా ఉంది. ముగ్గలేదురా,
పండింది చక్కగా, చూసి ఎంచుకొని కోసుకుంటున్నాయి చూడు. ఇలాంటివి కోస్తే పండుతాయి.
కోసుకుందాం రిటర్న్లో దా.
ఇదిగో
మనం రిటర్న్లో పోద్దాం. సపోటాలు బాగున్నాయి.
చిన్న పళ్ళుది
అదే గర్మాడి చెట్టు అంటారండి దాన్ని.
తినేవా?
తినివే తినిపోలేదండి.
తిని చూద్దాం. ఎండ దారుణంగా ఉంది, వెనకాతలంతా కొండే మళ్ళీ. సో వెనకాల కనిపిస్తున్నాయి కదా అన్నీ ఈ మధ్య వేసినట్లున్నారు చిన్న చిన్న జీడి చెట్లు. ఇలా ఎంత దూరం నడుస్తున్నామో తెలియదు. మామిడి చెట్టు అని చెప్పి తీసుకెళ్తున్నారు ఆడి.
మనం స్లోగా నడుస్తున్నాం, వాళ్ళు చాలా ముందుకు వెళ్ళిపోయారు. సో ఫైనల్గా చాలా దూరం నడిచిన తర్వాత మామిడికాయలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎంత దూరం నడిపించారు డాడీ మామిడికాయల కోసం, కానీ ఉన్నాయి. కోసిమంటారా?
ఆయన వాస్తున్నప్పుడు అంటే ఒకటో రెండో తీసి
ఏ కాయ అయినా పర్లేదా?
నేను తీనా?
మీరు పోయండి.
ఎవరి కోసం ఇద్దరు ఎవరి కోసం అంటారు నా
కోసి ఎవరి కోసం ఒకటి ఈ కాయలు. ఏం కాయలు ఇవి? బంగినపల్లె.
బంగిరి బిల్లు అండి.
కానీ ఇది లాస్ట్ పడలేదు డాడీ, అతనికే ఇచ్చేయండి లేదు.
అందులో పర్లేదు.
నాకు కనిపిస్తున్నా లేదు.
అదే పడింది. ఇది ఎప్పుడు మొక్కో ఏంటో
పరుగు వచ్చిందండి, పరువు వచ్చింది,
అది వచ్చింది. ఇప్పుడు పచ్చిదాన్ని కోసి చేస్తారు కదా, అలా ఏది కాదు.
పరువు వచ్చిందండి. అది బాగుంది కాదు,
ఇది.
ఇది ఎరుపు రావాలి తయారైతే ఇలా ఇది ముగ్గుపోద్ది అనమాట.
తయారైంది.
ముగ్గుపోద్ది.
ముగ్గుపోద్ది, పచ్చిదాన్ని కోసి తినేచ్చు. చెట్టు అందరికి ఒక కాయ కనిపించింది ఎక్కడ ఉందో.
అగో అక్కడ ఉన్నాయి మూడు కాయలు. నాగరాజు నీ తల మీదే ఉన్నాయి.
ఇది ఇది ఇక్కడ
అది నాపి అండి, ఇది కాయ బాగుంది.
ఇది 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 ఇక్కడ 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 ఒకటి ఉంది చూడు ఎదురుకుంటా. ఇది కూడా అది కూడా అది కూడా అది
అది లేదు, చిన్నకాయ
మరేనా ఇల్లరికి వస్తాను పైకి.
జంట ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఇది పడుతుంది.
నువ్వు పోయి నేను పట్టుకుంటాను.
ఎవరు?
దానికి ఇవి కోసుకుంటుంది. కోయి కోయి కోయవా?
నేను కోయను, నేను అలా చిన్న కాయలు కిందకంది
కాదా నువ్వు
అది ఎప్పుడు కొయ్యొద్దులే,
కోసేస్తాను.
కోస్తావా?
అవి తయారవ్వలేదు. అది
ఇక్కడ కోయడానికి కూడా ఇంకేం లేవు, అయిపోయినాయి.
లేవండి.
ఇక్కడ ఉన్నాయి నా నెత్తి మీద రెండు ఉన్నాయి చూడు.
ఆ పైన ఉన్నాయి రెండు బాగున్నాయి కాయలు.
ఇది ఆల్రెడీ వచ్చింది ఇగో పోద్ది. ఇది చూడండి రాకే నాగరాజు, ఇది లేదే కదా.
చూడండి దాకా అవి నేతయండి.
ఇది ఇదిగో ఇది లోపల పురుగు ఉన్నట్టు
ఇలా రెండేనా?
పురుగు వచ్చిందా?
అవి రెండు పెట్టండి.
ఇలా వాడతాం.
ఇగో ఇగో
అవి రెండు అవే బాగున్నాయి.
కోసి బాగానే ఉన్నాయి కదా.
మొగ్గు అండి, మొగ్గు.
మొగ్గవా? ఆహా, పోన్లే అయితే మొగ్గపోతుంది.
కోస్తే జీడి కారుతుంది, జీడి కారకూడదు.
వీడు కాకూడదా?
మొగ్గు అనిపిస్తుంది.
అయితే లేనట్టే కాయలు. ఇంకా
కిందకెళ్ళి వచ్చేయండి మీరు,
కిందకి చూడ.
కోసేస్తాను.
చూసేయి ఈ ముగ్గుతీలే, ఇంకా ముగ్గుతీ. ఇది కూడా ఆల్రెడీ పట్టింది.
రెండు అక్కడ ఉంది చూద్దాం
అది ఎరిగిన కాయ అది వదిలే.
రండి.
దీన్నే దొరికి ఒక చెట్టునే.
ఇలా వరండి సంచులు మీ సంచులు వరండి అయ్యారు అందులో నేను కూడా చెప్తాను.
ఏంటంటే ఇది
బంగిరి బిల్లు ఇది పరుగు వచ్చింది, పరుగు వచ్చిందండి.
అది పరువు వచ్చింది, పరువు పట్టింది అది.
ఇది పరుగు వచ్చింది.
ఇవన్నీ ఒక ఇరవై ఏళ్ళు చెట్లు ఉంటాయి డాడీ. ఇరవై ఏళ్ళు వయసు ఉంటుందా ఈ చెట్లకి?
ఇంకెక్కువ అండి.
ఇంకా ఎక్కువ ఉంటుందా? ఎంత మామిడి చెట్టు ఎన్ని ఏళ్ళు కాస్తుంది మామూలుగా? ఓ యాభై ఏళ్ళు కాస్తుందా? యాభై ఏళ్ళు కాస్తుంది. ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయి మా చెట్టు కోసేస్తున్నాం.
కింద కొమ్మ కింద కొమ్మకి వచ్చేయండి. ఇది ఎంత కోసి ఆవకాయ ఇది పెడుతుందిలే.
ఇది కోసినా కలిపిస్తారు ఆల్రెడీ. ఓకే,
అది కాదు మళ్ళీ కలుస్తుంది ఏముంది. ఈ ఆవకాయ అయితే కొంచెం ఈ కింద ఎలాగ ఉన్నాయి, ఇలా ఇది రంగు వచ్చింది.
ఇవి బాగున్నాయి. ఇగో ఇది చూడు బాగుంది.
పోసాను.
మామూలుగా ఫస్ట్ పండు ఇవే కదా, ఇక్కడ పెద్ద కాయ మొత్తం గుత్తులు గుత్తులు కోసేస్తున్నాను నేను.
ఇలా ఫస్ట్ పండి పోయి అబ్బాయి అంకలు కాసి ఆ పైన ఉంటాయి.
పండుతాయి అసలు. ఈ కాయ పెద్ద సైజు వచ్చింది బాగా.
ఇది ఇది ఒకవేళ బుక్తి ఇది మొగ్గాల
ఇదిగో ఇక్కడ
ఇక్కడ కలర్ వచ్చేవి
ఏమని చూద్దాం. ఇలాంటివి పట్టుకొచ్చారు సంచి ఇరవై వాళ్ళకి ఆవకాయ పెట్టాం. వాళ్ళ ఊరి నుంచి వచ్చాయి, మంచాలు చేయించుకున్నారు.
కోసినా
మనకంటే మనం పోయించి వాళ్ళిద్దరు చేయించుకున్నారు. వాళ్ళిద్దరూ అప్పుడు చెప్పలేదు, మనం ఎప్పుడు ఉండిపోయి ఎలాగా మన సొంత సెట్లు పోయించి వాళ్ళ సొంత సెట్టే
ఇప్పుడు అదే
ఆగండి ఆగండి.
జీడిన పడింది మొహం మీద.
మట్టిలో
తుప్పల్లో ఉందిరా.
దా
పడకుండా ఉంటుంది వాళ్ళు. లాగేసాం లాగేసాం.
ఇందేసాను.
కొన్ని సువర్ణ రేఖల కోసం లేట్ అయ్యామంటే మన ఇద్దరం దారి తప్పుతాం తోటలో. ఎండ మామూలుగా లేదు అసలు. కొంచెం పర్వాలేదు రోజు కంటే, బట్ చాలా ఎక్కువ ఉంది. వాళ్ళేమో స్పీడ్గా నడుస్తున్నారు, మేమిద్దరం మాత్రం స్లోగా. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది గెల, ఇప్పుడు చిన్న వస్తున్నాయి ఎందుకో.
పాలు లాగేసి
మొత్తం ఎన్నాళ్ళు డ్రిప్ వేయించారు, సో మొక్కలన్నీ కొంచెం హెల్తీగా ఉన్నాయి. డ్రిప్పు ప్లస్ ఆకులు రాలి చక్కగా మలిచి అయింది కదా. కాయలు కోసి ఆ కాయ కోసి కోసి ఏమైతే
దీంతో పాటు కొయ్యాలా?
పాలు కారితే ఇలా కిందకు పెట్టి మట్టిలోకి ఒకసారి కట్ చేసి
తోటలోకి వెళ్ళిపోతాం అంటున్నా.
కోస్తే
ఇగో ఏవో కొట్టేసి పడేసిరే
తినేస్తున్నాయి. అలాగ
చూడు చెట్టు కింద మూతి కింద మూతి పక్కన ఒకటి ఉంది. ఇది ఎంత బాగుంది, ఇప్పుడు ఉండి ఉంటుంది. నీళ్ళు సౌండ్ ఎలా వస్తుంది?
నీరు కాదు, అదేదో పక్కన ఇది ఉంది కదా హెటిరో డ్రగ్స్, అక్కడెక్కడో కంపెనీలో సౌండ్.
కాదు కాదు, ఇగో వాటర్కి ఏదో స్టెప్లో పెట్టారా?
ఇక్కడ చూడండి బోర్ ఉందంటే ఇక్కడ.
ఇదిగో ఇందులోంచి నీళ్ళు వస్తుంది. ఇదిగో పైపు, అన్ని మొక్కలకి పైపు పెట్టారా నీళ్ళకి.
ఇది ఆల్రెడీ చిలక కొట్టేసింది పండు. చట్నీ పండింది మాత్రం దొరికితే భలే ఉంటుంది.
పాలు ఇలాగైతే కారుతున్నాయి, ఇలా తీయకూడదా? ఇలా అయితే పాలు కారుతున్నాయి, ఇలా తెంపకూడదా?
తెంపొచ్చు, తెంపు.
ఆహా ఇదాగా
దా ఇదేంటి ముక్రీలేనా?
ఇక్కడ ఉన్నాయి.
ముగ్గురు
ఇది ఎక్కడ దొరికింది?
ఈ ఈ కిందన తీసేయాలా పువ్వు? కిందకి
కింద పువ్వు ఇది అప్పుడు ఇచ్చేస్తానండి
ఓ
విరిచేసాకే బాగుంటాయి కాయలు, సైజ్ వస్తాయా?
సైజు.
అమ్మో ఎంత లోతుందో. నా ఫోన్ పొరపాటున జారిందంటే. మామిడికాయల పని అయిపోయింది. నెక్స్ట్
ఇక్కడ నుంచే కదా అక్కడికి వెళ్ళే చూద్దుగానే.
సపోటాలు కోయడానికి వెళ్తున్నాం.
ఇది అయిపోయినట్టుంది.
ఎంత ఈయన నెక్స్ట్ sapotaharvest చేస్తున్నాం. నాకు ఇవ్వండి, నేను ట్రై చేస్తాను. దానికి ఇది లేదు డాడీ, చివర కత్తి కానీ ఏమీ లేదు.
మన దగ్గర ఉంది, అదొకటి పెట్టుకొచ్చి అయిపోయినట్టు.
అదే దీనికి కట్టేసిన
దీనికి అవదు, దీనికి అవదు. ఇది కాయ అందులో చూడడం లేదు. అందులో పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
కిందకాయలు కొయ్యండి లోపు. కిందనున్నాయి డాడీ, కిందకి వస్తే. ఇదిగోండి ఇది రెడీ కదా.
ఈ పండు అయిపోయింది.
అబ్బా అదే కొరికేసింది ఇప్పుడు ఏదో పిచ్చుకలు పక్షులు ఏవో తిని
డాడీ పండు కట్ చేసుకుని తినడం కూడా తీసాను.
ఫ్రెష్గా చట్నీ పండింది తినేస్తున్నారు. ఇది ఇక్కడ ఒక పండు రెడీ.
వదిలేయగలరు.
ఇక్కడ పెడదాం, పాలు కారాక బ్యాగ్లో వేయచ్చు.
వచ్చి నేను ఏది పడితే
ఎరుపు రంగు వచ్చేసింది.
ఇదిగో ఇది చూచింది. మేము ఆల్రెడీ పది కాయలు కోసుకొచ్చాం.
ఇగో
ఇది ఇక్కడ తీద్దాం. ఎందుకు మీరు డ్రిప్ అయితే తప్పకుండా. ఈ చెట్టు ఇలా అయిపోతే నాది వేసిందే వెడల్పుగా వేసాను నేను ఇంట్లో.
టమాటా ఎలా తయారైంది చూసుకొస్తున్నారు. టమాటాలు కూడా మంచిగా వస్తున్నాయి జనాలు. రైతు బజార్కి వస్తుంటే ఒక ఫిఫ్టీ అరవై ఓవర్ వెళ్ళి కోసుకొస్తుంటాను.
ఇగో ఇక్కడ ఇలా చూపిరా, ఇవి ఎలా తినేసేవో
ఉడకలేదు.
పండుగ దోరగా ఉండగా తినేసేయి. ఇగో ఈ రెండు అలాగే తినేసి కొరికేసి పడేసి. ఇగో ఇది టేస్ట్ చేద్దాం, బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి డాడీ, ఇదిగోండి, ఇది ఎంత బాగుంది. క్లోజప్ పెట్టరు, అది కనిపిస్తుందా?
తయారైతే నాకు తినేస్తున్నారు. ఉడతలు తినేస్తారు.
నీటిలోకి పెడతాను.
ఉమ్, కనిపిస్తుంది.
ఎంత బాగా పండిందో
ఉమ్, క్లియర్గా ఉంది.
తీసుకో డాడీ.
డాడీకి
ఇదిగోండి ఎంత బాగా పండింది. ఇగో తినండి, ఇగో తింటాం మీ ఇద్దరికి.
ఇగో నాగేంద్ర ఫోటోలు
ఇదిగోండి మీ ఇద్దరు ఇవి పంచుకుంటాం.
అవి కింద పడిసి
ఇగో ఇంకో కాయ దొరికితే మమ్మీకి పట్టుకెళ్దాం.
టేస్ట్ చేయి.
బాగుందో, చక్కగా పండింది, చాలా బాగుంది.
దీనికి దెబ్బ తగిలేసింది, వదిలేద్దామా? పురుగు పట్టేసింది, వదిలేద్దామా?
తీయి చూద్దాం, కోసి అయినా కోసి పడేయాలి కదా, ఎందుకు తీయి.
పురుగు పట్టింది ఒక పక్క, ఏదో ఏదో తినేస్తుంది కదా.
చెట్టు ఎక్కేస్తున్నారా డాడీ?
ఇక్కడ ఎక్కడ కాదు, ఇటేపు ఏమన్నా ఇదో చెట్టు ఎక్కడ ఈ చెట్టు ఏమైనా ఉన్నాయో చూద్దామని, ఈ కొమ్మలు ఏమైనా ఉన్నాయో చూద్దామని.
ఎక్కడి వరకు ఎక్కుతారు? ఇంకా ఆ చెట్టును ఉంటాయేమో కదా,
ఈ చెట్లు చాలా ఉన్నాయి ఆ పక్క.
కాలు జారుతుందేమో.
ఆ పైవి కొయ్యాలి, ఇంకా గడలేదు. ఇలా ఇచ్చేయండి.
అవి ఎవరు పిల్లలు ఎవరైనా
అందుకో రాదా, నువ్వు అక్కడికి వెళ్ళి కాయలు అందుకు, డాడీకి వస్తారు.
పిల్లలు ఎవరైనా
వీళ్ళని పిలుద్దాం ఒకసారి, పనులు చేసి జాగ్రత్త గట్టి పట్టుకోండి మీరు. ఈ చివరి వరకు రాలేదు డాడీ కొమ్మ, జాగ్రత్త.
పిల్లలు ఎవరైనా ఎక్కిద్దాం.
వద్దులేండి, దిగిపోండి.
వాళ్ళకి పిలుద్దాంలేండి. అవి జీ బలం ఉండవు కదా డాడీ, జీడు ఆకులు కట్ అయిపోతే
పిలుద్దాంలే ఉండు,
ఇక్కడే ఇక్కడే జీడిపళ్ళు ఏరుతున్నారు, ఉండండి, వాళ్ళు పిలుస్తాను, ఉండండి ఒకరిని.
ఉట్నే. వాళ్ళని పిలుద్దాం ఉండండి ఒకసారి.
పిలుస్తానుండమ్మా, మనకు లేవు.
కాలు జారుతుంది.
ఓకే, సపోర్ట్ ఉంటే ఓకే.
ఇక్కడ కూర్చోనండి అందుకే.
అందుకోరా
అగో ఎవరో వస్తున్నారు చూడు, ఒకసారి పిలు. వాళ్ళని పిలురా ఒకసారి. ఒకే ఒకసారి.
రాని ఎవరు చూడండి.
ఇక్కడ కాయలు వేస్తున్నారు వాళ్ళే.
అమ్మాయిలు వాళ్ళ కోళ్ళు రాడు,
వస్తారు వాళ్ళు బాగా. నేను పిలుస్తాను మీకు.
వాళ్ళ కోడలే అంట. నాగరాజు కోడలు మనవులు కోస్తున్నారు అన్నట్టు.
పిలవనా ఒకసారి?
అందుకో కాయలు అందుకో.
నేను ఎక్కువ తినరామ్మ పళ్ళు.
కింద వేసేస్తున్నారా పళ్ళు?
ఇగో చాలా తయారైంది చూడు. నేను ఎక్కువ తినరు. ఈ కొమ్మ అందుకుంటాను ఇంకో వస్తాను.
జాగ్రత్త మీరు, వద్దులేండి కోయిపిద్దాం రండి.
ఇలా ఆ దోటి ఇలాగ
సపోర్ట్ లేదు తేనా దోతి తెచ్చినా అందులో సరిగ్గా పడట్లేదు రెడీ.
నేను తెస్తా.
అంతే కడత లాక్కుంటాను దాన్ని.
ఉండండి
ఆ పిల్లల్ని పిలు. పురుగు వస్తే అదే ఈ లోపల నుంచి కనిపిస్తున్నాయి, అటు నుంచి. అవి అక్కడ పెద్దది ఉన్నాయి చూడు లోపల రెండు.
ఇంకా కోస్తున్నారు రెడీ పైనుంచి.
ఇది తీయాలా?
వస్తానుండు
ఇది
అంతే వస్తాను పడిపోయింది కాయ.
కోసేయమ్మా.
నువ్వు కూడా ఇలా లాగేసి పడేస్తున్నావు చూడు, దిగినప్పుడు చూడు.
ఆ కొమ్మ ఏంటి అడ్డంగా అలా ఉంది. కిందకాయలన్నీ కోసేసాం. సపోటాలు కూడా ఇంత మంచిగా వచ్చినాయి.
ఇక్కడ కూడా లోపల ఉంది. ఫోన్ ఎత్తట్లేగా, పడుకుని పోయినట్టున్నాడు,
అదే
ఇవైనా చిన్న కాయలు, ఇవి పెద్దవి కోస్తే ఇంకా
పడుకుని పోయినట్టున్నాడు. ఇది గొప్ప ఉంది.
ఇల్లితేనా పెద్దకాయ అందలేదు.
ఇగో ఇది అగో వెనక్కి కూడా ఉంది.
నేను చూసాను, ట్రై చేశాను.
నేను అందిస్తాను, నేను అందిస్తాను.
ఇది వంచుతారా డాడీ?
ఎలాగా?
ఇదిగో దీంతో అందిస్తాను.
పక్షులు తినేసే చూడండి కాయ ఎంత బాగుంది.
ఇక్కడ రా రాదా నేను పక్కన వస్తాను కొంచెం అందుకు.
వస్తున్నాను డాడీ. బాబు చెట్టు ఎక్కగలవమ్మా నువ్వు? కర్రతో కొట్టిదా?
ఇగో చూడు ఎంత కాయ అవుతుంది ఇది.
ఇది కొట్టిన కర్రతో ఇది పట్టుకోండి.
లాగి నేను వస్తాను లేదా నువ్వు వీడియో తీసి.
పోయింది. కింద పెద్దకాయలు కొట్టి పగిలిపోదా? పర్లే, అవి కోసేయండి. పెద్దకాయలు రెండు కొయ్యండి.
ఇవి ఉండవు చెట్టు
మీ దగ్గర చాలా పెద్దకాయ.
చెట్టు అన్నా ఉండవు.
ఏం ఇంకానా?
అంత మూడింతలు కాయ అవుతుంది.
ఏం కాయ ఇది? ఏ రకం?
ఏమో అయ్యే చిన్నకాయ పోయినా
మధ్యలో ఆకుల మధ్యలో పెద్దది ఉన్నట్టు. సరే కోసిపడి
నువ్వేనా కోసం
నాలుగు ఇక్కడ ఒకటి ఉంది కదా పెద్దకాయ, తీసేయండి, అటు పెట్టేద్దాం. ఇది పండిపోయింది కానీ రుచి ఎలా ఉంటుందో.
బాగానే బాగానే ఉంది.
ఇగోండి ఇక్కడ కాయ కోసారు పెద్దది, ఎంతకాయందో దేవుడా.
అయ్యో కొన్ని కాయలు
మధ్యలోకే ఉన్నాయి. నిమ్మ చెట్టు మరీ ఇంత పెద్దదైపోయినా కష్టం కదా కాయలు కోయటం. ముళ్ళు.
కొడుకు బడ్డీ కాడ పెట్టిస్తే కొడుకు అమ్మేస్తాడు. కొడుకు బడ్డీ కాడ ఉంటే కొడుకు అమ్మేస్తాడు. బోల్డు కాయలు ఉన్నాయి.
ఇంకోండి చూడండి,
కొయ్యి అయ్యే ఇరవై రూపాయలకి ఐదు.
బాగానే ఉన్నాయా? నిమ్మకాయలు కోయటానికి వచ్చామండి. నిమ్మ చెట్టు చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి లోపలంతా. ఇక్కడ కోసాం ఆల్రెడీ, చూపిస్తా చూడండి రాలిపోయిన కాయలు కూడా. ఇవన్నీ కర్రతో పడేసాం ఇప్పుడే, చాలా ఉన్నాయి. ఆల్రెడీ ఇందాక వాళ్ళు కోసేసారు, కొన్ని రాళ్ళు లోపల చాలా ఉన్నాయి కానీ కోయలేకపోతున్నాం. ఏ రస్తే రమ్మనండి వెళ్ళిపోదాం.
అంటున్నాడు అమ్మ.
తెలిసినట్టు
చెట్టు కూడా వెళ్ళాను. అవి ఆ చెట్టు దగ్గర కూడా ఏమన్నా చూసి
అవి ఏరుదామా? అది ముళ్ళ వల్ల లోపల వరకు వెళ్ళట్లేదు అది.
చిన్నది ఉందమ్మ కొబ్బరికాయ కదా.
ఇక్కడ వంకాయలు వేసుకున్నారు వీళ్ళు, గుత్తి వంకాయలు. కాయ బాగుంది కదా, విత్తనానికి ఏరుకుందాం.
పండిందా? పండిందా?
ముదురుకాయలు విత్తనానికి తీసుకోవచ్చు. లేదు పాడైపోయి కుళ్ళిపోయి.
మీ మనోడు తినేసాడా అన్నం? మీ అబ్బాయి తినేసాడా? ఆ చెట్టు కింద నేను దూరంలో పోతున్నాను.
మిరపనారు. సో ఈ వెల్ట్ హార్వెస్ట్ అయితే ఇదండి. నిమ్మకాయలు అవి మేము వచ్చేటప్పటికే కోయిపించేశారనమాట. సో ముందు ఇవి కోసేసి ఉంచారు మేము వచ్చేటప్పటికి. అండ్ అరటి గెలలు కూడా మేము వచ్చేటప్పటికి హార్వెస్ట్ చేసి ఉంచారు. సో అవి అలా చిన్న చిన్న పెళ్ళ కింద కోస్తున్నారు ఇప్పుడు. సో ఇదండి ఈవేల్టి హార్వెస్ట్ అయితే. సో వీడియో ఎలా ఉందో అలాగే మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ముందు వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మీకు అలా న్యాచురల్గానే నచ్చుతుందన్న ఉద్దేశంతో సో న్యాచురల్గా పెడుతున్నాను అనమాట. ఎలా ఉన్నది అలాగే క్లిప్స్. ఈ పళ్ళు చూసారా, చట్నీ అలా పండిపోయినాయి చక్కగా, భలే టేస్ట్ ఉంటాయి అలాంటి పళ్ళు అయితే. సో ఇదండి ఈవేళ చేసిన హార్వెస్ట్ అది అయితే మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమందికి మీ చిన్నతనం పల్లెటూళ్ళలో గడిపిన జ్ఞాపకాలు గుర్తొచ్చాయో నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మేమైతే మా చైల్డ్హుడ్ అంతా సమ్మర్ హాలిడేస్కి తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళేవాళ్ళం అనమాట. సో ఆ జ్ఞాపకాలన్నీ వచ్చేస్తాయి ఇక్కడికి వస్తే. సో వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఈ గోనులో ఏంటంటే కొబ్బరి బొండాలు కొట్టించుకున్నాం అనమాట. సో ఇంతేనండి. షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.